Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
నమస్తే, welcome to Volga videos. నేను భానుశ్రీ. ఇక మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు producer and senior journalist Uma Maheshwar గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. ముందుగా volga ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు, అభినందనాలు, అభినందనలు.
ఇండస్ట్రీ, ముఖ్యంగా మనం ఇండస్ట్రీ గురించి మాట్లాడదాము. ప్రస్తుతం ఇండస్ట్రీ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఇండస్ట్రీ అనేది ఉండటానికి ఉందమ్మా. దీన్ని సెటైరికల్గా చెప్పాలంటే ఇండస్ట్రీలో డస్ట్ ఉంది, ట్రీ ఉంది, ఇన్ను లేదు. డైరెక్ట్గా చెప్పాలంటే కొంతమంది బాగుంది, ఎక్కువ మందికి బాగాలేదు. ఇది యాక్చువల్గా ఇప్పుడు సినిమా పొజిషన్ పరిస్థితి. అలా అని సినిమాకి ఎప్పుడు బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, డెఫినెట్గా బాగుంటుంది, దీని లైఫ్ ఎక్కడికి పోదు. కాకపోతే కొన్ని పరిస్థితులు, కొన్ని కారణాలు, ఈ వ్యాపార లక్షణాలు ఎక్కువయ్యేటప్పటికి కొంచెం అటు ఇటుగా మనకు కనిపిస్తుంటుంది. కానీ ఇండస్ట్రీ ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ, ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ, సినిమా అంటే సినిమా అంటే ఎప్పుడు దానికి 24 ఫ్రేమ్లే ఉంటాయి.
మీరు ప్రొడ్యూసర్గా 2 సినిమాలకు వర్క్ చేశారు. ఎట్లా ఉండింది అప్పట్లో?
అవును.
అంటే ఎంత బడ్జెట్ సినిమాలు తీశారు ఆ 2 సినిమాలకైనా?
ఆ రోజుల్లో మేము చేసుకున్నవి అన్నీ చిన్న బడ్జెట్ సినిమాలమ్మా. కాకపోతే ఆ రోజు కథకు వాల్యూ, సబ్జెక్టుకు వాల్యూ అలా ఉండేది. కానీ ఇంత బడ్జెట్లో తీయాలి, ఎంత బడ్జెట్లో చేయాలి అనేది ఉండేది కాదు. కథ అనుకుంటే ఈ కథకి ఎంత అవుతుంది, ఈ కథకి ఎవరు పనికొస్తారు, అలా ఉండేది. కానీ ఇవాళ వచ్చేసేటప్పటికి అంటే ఈ రోజులాగా ఆ రోజు హీరో డైరెక్టర్ కాంబినేషన్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇలాంటి సపరేట్ రీజన్స్ ఏమి ఉండేవి కాదు. టోటల్గా సినిమా అంటే సినిమానే. దానివల్ల ఆ రోజు సిన్సియర్ సినిమా నిర్మాతలకి, సిన్సియర్గా పనిచేసే వాళ్ళందరికీ కూడా మంచి కాలం ఆ రోజులో. ఇవాళ ఏమవుతుందంటే అండి, కొన్ని కారణాలు మారిపోయినాయి. మనం ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, నిర్మాతను అంటానికి లేదు, టెక్నీషియన్లు అంటానికి లేదు, హీరోలను అంటానికి లేదు. వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళు అప్డేట్ అయ్యారు. అప్డేట్ అంటే ఇలాగే ఉంటుంది. ఇవాళ మనకేమైతే నెగిటివ్లు కనిపిస్తున్నాయో అలాగే ఉంది, అలాగే ఉంటుంది. ఇంకా దాని మీద మనం
దాన్ని అంటే మార్చలేమంటారా?
ఎప్పుడు ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందమ్మా, చేసేది ఏమీ లేదు, ఎవరు మార్చలేరు. మార్చాలంటే అసలు సినిమానే ఉండదు. సినిమా ఉండాలంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండబోతుంది. అంతకన్నా చేసేది
అంటే ప్రస్తుతం ఇండస్ట్రీలో సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఏంటి పరిస్థితి, ఎట్లా కొనసాగుతుంది? అంటే మీరు ఒక ప్రొడ్యూసర్గా 2 సినిమాలు చేశారు. ఇది మన శ్రావణ పౌర్ణమి ఇంకా సింధూర తిలకం అని చెప్పేసి తక్కువ బడ్జెట్ సినిమాలు అని చెప్పారు.
సుందర్ తెలుగు. అవును
మీరు అన్నారు కథాపరంగా ఎంచుకుంటాము అని చెప్పేసి, బడ్జెట్ కూడా సంబంధం లేదు, దానికి ఎంత అవుతుందో అంత పెట్టుబడి పెట్టేవాళ్ళమని చెప్పేసి.
అవును అవును అవును.
ఒకప్పుడు ఉన్నటువంటి తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పటికి ఇప్పుడున్నటువంటి దానికి ఏంటి డిఫరెన్స్, మీరు ఏం గమనించారు?
అదేనమ్మా, ఇప్పుడు సినిమా అనేది ఆ రోజుల్లోనే మేము జోకులు వేసుకునేవాళ్ళం. సినిమా పక్కన యా ఒకటి బ్రాకెట్లో ఉంటుందని, అంటే సినిమా యా.
ఆ మాయ సంగతి వాళ్ళు చెప్పలేకపోయినా కూడా సినిమా మాత్రం పరిశ్రమ. ఇప్పుడు సినిమా పరిశ్రమ, శ్రమ ఉంటుంది అందులో, పరిశ్రమ ఉంటుంది, రెండూ ఉంటాయి. శ్రమ బ్రాకెట్లోకి వెళ్ళిపోయి పరిశ్రమ మాత్రం మిగిలిపోయింది. కాబట్టి ఇలా మనం చెప్పగలం కానీ డైరెక్ట్గా అనేటప్పటికీ అందరిలోనూ మార్పు వచ్చిందమ్మా. ఇటు సినిమా తీసే నిర్మాతల్లో వచ్చింది, సినిమా చేసే పని చేసే హీరోలు, డైరెక్టర్లు, టెక్నీషియన్లోనూ మార్పు వచ్చింది. ఎట్ the same time పబ్లిక్లో కూడా తేడా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ముందు కోడి పుట్టిందా గొడ్డు పుట్టిందా అనే ప్రశ్న ఎలా ఉంటుందో ఆ సమస్యకి జవాబు ఇప్పటికీ దొరకదు. అలాగే సినిమాలో కూడా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నాం, మేము తీస్తున్నాం కాబట్టి వాళ్ళు చూస్తున్నారా, ఈ క్వశ్చన్లే కానీ జవాబులు దొరకవు ఇవాళ మనకి. అలా ఉంది. దాన్ని మనం ఎవరు ఎలా ఊహించుకుంటే అలా కనపడుతుంది సినిమా. నా దృష్టిలో అమ్మ సినిమా ఎప్పుడూ అద్దం లాంటిది. అద్దం ఎదురుగా వెళ్ళి మనం నుంచుంటే మన మొహం బాగుంటే అద్దంలో బాగా కనపడుతుంది, మన మొహం బాగోకపోతే అద్దంలో కనపడదు. అద్దం ఏమి చేయదు దానికి. మన మొహం బాగోకపోయినా కూడా అద్దంలో బాగుండాలని కోరుకోవడంలోనే సమస్యలు వస్తున్నాయి, అంతకని ఏం లేదు.
మనం ఎలా ఉన్నామో అలానే చూపిస్తుంది కదా అద్దం.
అంతే. మనం ఎలా ఉంటే అలా మనం ఎలా ఉంటే సినిమా అలాగే రిసీవ్ చేసుకుంటుంది, మనం ఎలా తీస్తే అలాగే వస్తుంది. అలాంటిదే ఇది కూడా ప్రస్తుతం.
అప్పట్లో మీ సినిమాలు ఎలా ఆడేవి? అంటే మీరు తీసిన ఈ 2 సినిమాలు ఎట్లా ఆడినాయి?
నేను అనగా మా సినిమాలు పెద్దగా ఆడలేదు ఆ రోజుల్లో. పెద్ద ఆ రోజుల్లో చిన్న సినిమా పెద్ద సినిమా అనేది ప్రేక్షకులకు సంబంధం లేదమ్మా. రామారావు గారు అయినా కూడా 25-30 లక్షలు అయిన సినిమాలు ఉన్నాయి, 18 లక్షలు అయిన సినిమాలు ఉన్నాయి, నాగేశ్వరరావు గారికి అయి ఉన్నాయి, కృష్ణ గారికి అయి ఉన్నాయి, కృష్ణరాజు గారికి అయి ఉన్నాయి, శోభనరావు గారు, ఇలా హీరోలను బట్టి బడ్జెట్లు అనేది ఆ రోజుల్లో లేదండి. ఆడటం అనేది అన్నిటికీ కామన్గా ఆడి రామానాయుడు గారు తీసిన ఆడింది, ఆఫ్టర్ ఆల్ చిన్న ప్రొడ్యూసర్ నేను తీసినా కూడా ఆడింది. కానీ అట్లా పలానాళ్ళు తీశారు కాబట్టి ఆడటం, పలానాళ్ళు తీస్తే ఆడకపోవటం అనేది ఇప్పుడు లేదు. సినిమా అంటే ఓన్లీ సినిమా, ఆ రోజు పబ్లిక్.
అంతే. అంటే మీ సినిమా ఎట్లా ఆడిందని చెప్పేసి.
నాది పెద్దగా ఆడలేదమ్మా, అది ఆడలేదు. నేను యాక్చువల్గా లాస్ పొందాను దాంట్లో, లాసే. అందుకనే నేను పెట్టినది కూడా రాలేదంటే దానికి రకరకాల కారణాలు, అది ఎవరు తప్పు ఏంటనేది మనం చెప్పలేం.
అంటే పెట్టినంత కూడా రాబట్టలేకపోయారు.
నేను అందుకే మధ్యలో ఆపేసి డైవర్ట్ అవ్వాల్సి వచ్చింది, జర్నలిస్ట్గా డైవర్ట్ అయిపోయాను. ఈ డైవర్షన్ అనేది నన్ను నేను సేవ్ చేసుకోవడం కోసం, సినిమాలోని ఇలాగే కంటిన్యూ అయితే ఉన్నది కూడా ఉండదేమో అనే భయంతో నేను డైవర్ట్ అయిపోయాను.